బీఆర్ఎస్ నేతలపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫైర్ అయ్యారు. ప్రాజెక్టుల గురించి మాట్లాడే అర్హత బీఆర్ఎస్ నేతలకు లేదన్నారు. తెలంగాణ నీటిని ఎలా కాపాడుకోవాలో తమకు తెలుసన్నారు. అసలు కృష్ణా జిల్లాలో కృష్ణా జలాల్లో ఐదు వందల ఇరవై రెండు టీఎంసీల నీటిని ఏపీకి తరలించింది బీఆర్ఎస్ కాదా అంటూ ప్రశ్నించారు. తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు సరిపోతాయన్న బీఆర్ఎస్ ఇప్పుడు ఆల్మట్టి గురించి గగ్గోలు పెడుతోందంటూ మండిపడ్డారు. బీఆర్ఎస్ నేతలపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫైర్ అయ్యారు. ప్రాజెక్టుల గురించి మాట్లాడే అర్హత బీఆర్ఎస్ నేతలకు లేదన్నారు. తెలంగాణ నీటిని ఎలా కాపాడుకోవాలో తమకు తెలుసన్నారు. అసలు కృష్ణా జలాల్లో ఐదు వందల ఇరవై రెండు టీఎంసీల నీటిని ఏపీకి తరలించింది బీఆర్ఎస్ కాదా అంటూ ప్రశ్నించారు. తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు సరిపోతాయన్న బీఆర్ఎస్ ఇప్పుడు ఆల్మట్టి గురించి గగ్గోలు పెడుతోందంటూ మండిపడ్డారు.